జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఊకత్రయాన్ని మామూలుగా ఉతకదలుచుకోలేదు నేను. చిన్న చిన్న వీడియోలే కానీ భలే ఉంటాయి చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. ఊకత్రయంలో బాగా బరువుగా ఉండే ఒక ఊకని ఉద్దేశించి నేను పెట్టిన కమ్యూనిటీ పోస్ట్కి చాలామంది చాలా చక్కగా రెస్పాన్సులు ఇచ్చారు. నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని అనుకోకండి, కొంచెం సమయం తక్కువగా ఉండడం వల్ల ఇవ్వలేకపోతున్నాను. అన్ని కామెంట్లు చదువుతున్నాను, చక్కటి రెస్పాన్స్ ఇచ్చారు. మీ అందరికీ కృతజ్ఞతలు. ప్రత్యేకం ఈ కామెంట్లను చూస్తూ ఒక వీడియో కూడా చేస్తాను. అయితే దీనికి అద్భుతంగా జవాబిచ్చేసాను అనుకుని ఆ agnana koti ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టాడు. వీళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు అని ఊరికే తిడతానా నేను? ఆ టిష్యూ కుమార్నేమో నిఘాసా అని తెలుగులో రాయరా అంటే గా కింద హా ఒత్తు పెట్టి రాసి తీసుకొచ్చాడు. ఈ agnana koti గాడి సంబోధన చూడండి, అప్రియాతి అప్రియమైన అట. అసలు అలా రాయడం తెలుగులో మీరు ఎప్పుడైనా చూసారా? అప్రియాతి అప్రియమైన అని. ఇటువంటి పదప్రయోగం మునుపెప్పుడు నేను చూడలా, భవిష్యత్తులో చూస్తానని కూడా అనుకోవట్లే. వీళ్ళు మాత్రమే రాయగలరు ఇలాగా. agnana koti ఇందులో చేసిన బండ తప్పుల గురించి ఇంకో వీడియో చేసుకుందాం, అందుకే మామూలుగా ఉతకను అని చెప్పింది. మనకి బోల్డ్ వీడియోలు వస్తాయి. అయితే వీడు ఇక్కడ పెట్టిన ఈ బొమ్మ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకని అది ఉపయోగించే నేను ఒక షార్ట్ చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా చూసి ఉండకపోతే దాని లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. అందులో చిన్న మొక్క ఇక్కడ నేను ప్లే చేస్తాను. డాక్టరేట్లని జనాల్ని మోసం చేస్తావురా. ఇంక ఈ వీడియోలో అసలు విషయానికి వచ్చేస్తే, నేను పెట్టిన ఈ కమ్యూనిటీ పోస్ట్ పుచ్చుకుని వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు తెగ మేకులు కొట్టుకుని 2.5 గంటల పాటు నన్ను దూషిస్తూ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా వాడకూడని రేషియల్ పదజాలాన్ని వాడుతూ రాముణ్ణి కృష్ణుణ్ణి దూషిస్తూ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా విషయాన్ని పక్కదారి పట్టించి వాళ్ళ గొర్రెల్ని నా మీదకి ఎగ్గదోయడానికి ప్రయత్నం చేసి చాలా హడావిడి చేశారు. అయితే ఈ అడ్డగాడిదల విషయాన్ని ఎంత పక్కదారి పట్టించాలని చూసినా నేనదే అడుగుతా, మీరు పబ్లిక్గా మాకు గౌరవ డాక్టరేట్లు వచ్చాయి, బోల్డ్ అసైన్మెంట్లు చేసేసాము, బోల్డ్ ప్రశ్నలకు ఆన్సర్ చేసేసాము అని చెప్పారు. గౌరవ డాక్టరేట్లు వచ్చాయని సోషల్ మీడియా వేదికగా మీ ముగ్గురు క్లెయిమ్ చేసి జనాలని మోసం చేస్తున్నారు కాబట్టి మోసపూరిత ప్రక్రియగా ఇది నేను భావించి ఒక బాధ్యత కలిగిన పౌరురాలిగా మళ్ళీ అడుగుతున్నా, మీకు ఎవరిచ్చారు ఆ గౌరవ డాక్టరేట్లు? బయట పెట్టాలి. ఇకపోతే agnana koti వాగిన వాగుడికి పేలిన ప్రేలాపనలకి ఒక్కొక్కటిగా విడివిడిగా వీడియోలు చేద్దాము. ప్రస్తుతానికైతే ఈ తొండ, బర్మా తొండ, వీడి సంగతి ఏంటో చూద్దాం.
అన్నట్టు మీరు ఎప్పుడైనా గమనించారా, ఈ బర్మా తొండ, ఈ ఊకత్రయంలో ఈ బర్మా తొండ మాట్లాడితే మీకు ఎట్లాంటి భావన కలుగుతుంది? నాకైతే ఎట్లా అనిపిస్తుందో తెలుసా? అట్లా డబ్బాలో గులకరాళ్ళేసి ఆడించినట్టుగా అనిపిస్తుంది.
యేసుక్రీస్తు ఎద్దేవా చేస్తూ మూడు మేకలు మూడో మేకకి చచ్చిపోయాడని, మూడో మేకకి చచ్చిపోయినట్టుగా బైబిల్లో ఒక పదం చూపించండి. ఇప్పుడే ఓపెన్ గా చూపిస్తే ఎవరైనా సరే మీ యొక్క ధర్మం గొప్పదని నేను ఒప్పుకుంటాను. మీరు బైబిల్లో స్కాలర్స్ జ్ఞానవంతులని మేము ఒప్పుకుంటాం. చూపించండి లైవ్ లో ఎవడైనా సరే మీరు ప్రూవ్ చేయండి.
మీరు ప్రూవ్ చేయండి.
మూడో మీకు లాస్ట్ లైవ్ లాస్ట్ వరకు కూడా మీకు ఛాన్స్, ఇది ఓపెన్ ఛాలెంజ్. మూడో మేక కొట్టినట్టు యేసుప్రభు చచ్చిపోయాడని దేశ విదేశాల్లో ఉన్నారు మత ఉన్మాదంతో ఇలాగా ఈ యొక్క విషాన్ని విరజిమ్ముతున్న వాడు ఎవడైతే ఉన్నాడో ఓపెన్ ఛాలెంజ్ ఇది. మూడో మేక కొట్టినట్టు యేసుప్రభు చనిపోయాడని ఎవడు చూపించినా మీ ధర్మం గొప్పదని మీరు బైబిల్ స్కాలర్స్ అని మేము ఒప్పుకుంటాం. యేసుక్రీస్తుని మూడో మేక చచ్చిపోయాడు అని అన్నందుకు ఎవరు చనిపోయారు? యేసుప్రభు మూడో మేక చనిపోలేదే, ఇంకా చాలా ప్రాణం మిగిలింది, చాలా మాట్లాడాడు, చాలా మందికి చాలా ఆశీర్వాదాలు ఇచ్చాడు, చావులో కూడా చాలా వరాలు ఇచ్చాడు ఆయన అందరికీ.
ఇదిగోండి చదవండి, రెండో అండర్లైన్ చేశాను చూడండి.
చదువుతాను సార్, చదువుతాను. ఇది ఖచ్చితంగా మూడవ మేకకు సచ్చినోడు. Very good. మూడవ మేకకి యేసుప్రభు చచ్చిపోయాడని ఎవడెవడైతే ఉన్నారో దేశ విదేశాల్లో ఓపెన్ ఛాలెంజ్. మూడో మేక యేసుప్రభు కొడితే చనిపోయాడని బైబిల్లో మీరు ఎక్కడైనా చూపించవచ్చు ఈ లైవ్ అయ్యే లోపు.
అరే తొండ, మీకు తెలుగు రాదు ఇంగ్లీషు రాదు అనేది అందుకే నేను అక్కడ ఏం చెప్పాను, మూడవ మేకుకు సచ్చినోడు మూడవ రోజు లేచాడనటం అబద్ధం అని చెప్పా. నేనెక్కడైనా మూడో మేకు ఇలా కొట్టగానే అలా చచ్చిపోయాడని కానీ, కొడుతూండగా చచ్చిపోయాడని కానీ, మూడో మేకు చూడగానే చచ్చిపోయాడని కానీ, మూడో మేకు సగం కొట్టాక చచ్చాడని కానీ అన్నానా? అనలేదు కదా. ఇప్పుడు దీన్ని ఖండించాలంటే నేను రాసిన దాన్ని నువ్వేం చెప్పాలి? యేసు 2 మేకులకే సచ్చాడని కానీ, లేదా 3 అంతకన్నా అంటే 5, 6 మేకులు కొట్టారని కానీ చెప్పాలి. అట్లా జరిగిందా? 5 మేకులు కొట్టారా, 6 మేకులు కొట్టారా బైబిల్ ప్రకారం? అది చెప్పి జావు ముందు. సావా శతకొట్టి ఒళ్ళంతా చీరి ఉమ్మి 3 మేకులు కొట్టి ఏలాడేశారని అనుకుందాం. బైబిల్ ప్రకారమే అదే చెప్తుంది. అలాగా మూడో మేకుకి సచ్చాడు అన్నదానికేంటో ఇప్పుడు నేను చెప్తా అర్థం. ఇప్పుడు భారతదేశంలో రకరకాల విషపు పాములు ఉన్నాయి. ఒక్కొక్క పాము గరిస్తే ఒక్కొక్కలా చచ్చిపోతాడు మనిషి. సాధారణంగా విషపూరితమైన పాము కరిచిన తర్వాత మనిషికి సరైన సమయంలో వైద్యం అందకపోతే పాము రకాన్ని బట్టి, అంటే కోబ్రా అయితే 1.5 గంటల నుంచి 3 గంటల లోపు, క్రైట్ పాము అయితే 4 నుంచి 6 గంటల లోపు, రసెల్ వైపర్ అయితే 2 నుంచి 4 గంటల లోపు, కింగ్ కోబ్రా అయితే 30 నిమిషాల నుంచి 2 గంటల లోపు మరణిస్తాడు. ఉదాహరణకి ఒక మనిషికి కోబ్రా పాము కాటేస్తే అతను 3 గంటల లోపు మరణిస్తే అతడు పాము కాటు వల్ల చనిపోయాడు అంటారా, లేక ఊరికినే సరదా వేసి చచ్చిపోయాడు అంటారా?
అందుకే యేసుకి 3 మేకులు కొట్టి సిలువేశారు కాబట్టి, ఆ మేకుల గాయాల వల్ల చచ్చాడు కాబట్టి మూడో మేకుకి సచ్చినోడు అన్నది. నువ్వేమంటున్నావు? దాన్ని మార్చేసి, ఆది నుంచి అబద్ధీకులు కదా మీరు, దాన్ని మార్చేసి మూడో మేకు కొట్టిన వెంటనే చచ్చిపోయాడని ఎక్కడుందో చూపించు అని బీరాలు పోతున్నావు. ఇప్పుడు చెప్పి తగలడు. అసలు ఈ 4 శవార్తలలో 3 శవార్తలలో ఒకలాగా, ఒక శవార్తలో ఒకలాగా ఎందుకు ఉంది ఆ సిలువేసిన సమయం? మళ్ళీ అడుగుతున్నా, మేకులు కొట్టి సిలువేసిన సమయం మూడింటల్లో ఒకలాగా, యోహానులో వేరేలాగా ఎందుకు ఉంది? అంటే ఈ అబద్ధపు పుస్తకాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయలేదా? రాస్తే అన్ని చోట్ల ఒకలాగే ఉండాలి, ఎందుకు లేదు? ఇప్పుడు 3 మేకులు కొట్టి సెలవేసిన తర్వాత పీసుగాడు, అదే అండి పీసుగాడు పాపం కొన్ని గంటల పాటు ఎలా బాధపడ్డాడో ఈ తొండ చెప్తాడు. చాలా బాగా చెప్తాడండోయ్, వినండి. సావసిత కొట్టి ఒళ్ళంతా చీరేసి మొహం మీద ఉమ్మేసి 3 మేకులు కొట్టి సెలవేసిన తర్వాత కొన్ని గంటల పాటు యేసు బాధపడ్డాట. ఎలా బాధపడ్డాట?
ఏమండి జాన్సన్ గారు చెప్పండి సార్.
గిల్లా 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 కొట్టుకొని, గిల్ల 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 కొట్టుకొని సార్.
అరే తొండ బాగా చెప్పావు గాని అలా ఎలా కొట్టుకున్నాడు? గిలా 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 కొట్టుకోవడానికి మేకులు కొట్టేశారు కదా చేతులకి కాళ్ళకి. ఓహో, ప్రాణం గిలా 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 కొట్టుకుందా? ఓ సరే, అయితే చచ్చేటప్పుడు చచ్చే ముందు బిగ్గరగా కేకేసి చచ్చాట కదా, అదెలా జరుగుండుంటుంది? ఇది కూడా ఆ తొండే చెప్తాడు. అతనైతే చాలా బాగా చెప్తాడు, డబ్బాల గులకరాళ్ళు వేసినట్టు.
హా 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 అని అరిచి, హా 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 అని అరిచి.
అన్నిసార్లు చెప్పక్కర్లేదు, ఒకసారి చెప్తే అర్థమవుతుంది మాకు. ఆహా నరిచి గుడ్లు తాలేశాడు అనమాట.
మూడవ మేకుకు సచ్చినోడు అని రాసావు కదా, ఇది
ఇప్పుడు ఈ అజ్ఞానగోటిగాడు బైబిల్ నుంచి యేసుకి 3 కన్నా తక్కువ మేకులు, అంటే 1 లేదా 2కే చచ్చిపోయాడని కానీ, లేదా 3 కన్నా ఎక్కువ మేకులు 4 లేదా 5 మేకులు కొడితే చచ్చాడని కానీ చూపిస్తాడనమాట. అడ్డగడిదల్లారా, వేళ్ళు చూపించి మాట్లాడితే ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. నువ్వు ఎందుకు అటువంటి దిక్కుమాలిన భాష వాడుతున్నావో కూడా ఒక వీడియో చేస్తా నేను. ఇక నుంచి డైలీ సీరియల్ లాగా వస్తూనే ఉంటాయి ధారావాహికంలాగా మీ మీద వీడియోలు. నువ్వు ఎంత టాపిక్ డైవర్ట్ చేద్దామని చూసినా గజస్నానంలాగా ఆ ప్రయత్నాలన్నీ వ్యర్థమే అవుతాయి. మళ్ళీ అదే ప్రశ్న వేస్తాను. అసైన్మెంట్లు చేసేస్తే 1200, 1500 వేల కొద్ది ప్రశ్నలకు జవాబులు రాసేస్తే గౌరవ డాక్టరేట్లు మందలు మందలుగా ఇచ్చేశారని మీరు సోషల్ మీడియా వేదికగా చెప్పారు. ప్రజలని మోసం చేస్తున్నారు. అందువల్ల అడుగుతాను, అడిగి తీరతాను. ఎవడిచ్చాడు మీకు ఆ గౌరవ డాక్టరేట్లు? ఏ యూనివర్సిటీ ఇచ్చింది? మీకులాగా నేను సోషల్ మీడియా వేదికగా పబ్లిక్గా అసైన్మెంట్లు చేశాను, ప్రశ్నలకి జవాబులు రాశాను, అందుకని నాకు గౌరవ డాక్టరేట్ ఇచ్చారు అని నేను అనౌన్స్ చేయలేదు. అలా చేసుంటే అడుగు, అప్పుడు చూపిస్తాను ఆ సర్టిఫికేట్లు ఏమిటో. వీక్షకులారా, అది విషయం. ఈ అడ్డగాడిదలు అంటే ఈ uka trayam పెట్టిన ఆ 2.5 గంటల వీడియోలో నేను చూసినంత వరకునే కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. త్వరలో వీలు చూసుకుని వీడియోలు చేసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.